ప్రతి దాంట్లో ఫెమినైన్, మాస్క్లైన్. అబ్బాయిగా పుడితే అర్థం ఏంటంటే ఫెమినైన్ ఎనర్జీని నేను మాస్క్లైన్ ఎనర్జీని కంప్లీట్ క్లీన్ చేసి ఫెమినైన్ ఎనర్జీని అడాప్ట్ చేసుకుంటా, ఎంబాడీ చేసుకుంటా అని అర్థం. అమ్మాయిలు highest peak of unconditional love. అందుకనే అది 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 తెలుసు తెలుసుకోవాలి అంటే పిల్లలు సరిగా పుట్టరు. అరే ఏంటి ఇలా పుట్టారు నాకు, నువ్వే చూస్ చేసుకున్నావు. Unconditional love and compassion, acceptance. ప్రతిసారి ఈ డేటాని క్లీన్ చేసుకోవడానికి ఒక అసైన్మెంట్ తెచ్చుకుంటాం. టెన్త్ పాస్ అవ్వాలంటే ఈ పర్టికులర్ సిలబస్ నీకు వచ్చి ఉండాలి ఆన్సర్ చేయడానికి. అలాగే ఈ రిలేషన్షిప్ ద్వారా నాలో ఏముందో, స్పిరిచువల్ రిలేషన్షిప్ అంటారు వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్ అని కూడా. ఆయన కరెక్ట్ గా పనిచేయాలంటే మాస్కులైన్ ఎనర్జీ అద్భుతంగా ఉండాలంటే హస్బెండ్ లో ఫెమినైన్ ఎనర్జీ అపారంగా ఉండాలి. Unconditional love, goddess Lakshmidevi.